మనం భోజనం చేసే ముందు కొన్ని ప్రశ్నలు జవాబులు అనే కార్యక్రమాలు ఈరోజు మనం ఆలోచిద్దాం.
చేసిన తర్వాతేనా భోజనం?
చేసిన తర్వాత.
ఓకే, నువ్వేం చూస్తున్నావమ్మా? అబ్బాయి ఏదో అన్నాడు చూడు. సరే, ప్రశ్న నేనే ఫస్ట్. ఇప్పుడు క్రైస్తవులందరూ ఏ వరాన్ని కోరుకోవాలి? రాజేష్ అన్న నువ్వు చెప్పు. బైబిల్కి దగ్గరగా ఉండాలి అది, అప్పుడే భోజనం పప్పు కూర. చెప్పండి, మీరే అడిగారుగా, నాకు ఆకలి చేస్తుంది మరి.
చెప్పు, ఒకరి తర్వాత ఒకరు చూద్దాం.
ఇప్పుడు క్రై క్రైస్తవులందరూ దేవుణ్ణి అడగాల్సిన వరం ఏది?
భూమి మీద ఆత్మల్ని సంపాదించే వరం కావాలని నేను కోరుకుంటున్నాను.
ఏం కోరుకుంటున్నా? ఆత్మలని
సంపాదించే వరం
సంపాదించే వరం.
వరం
నెక్స్ట్,
ఈ భూమి మీద క్రీస్తుని ధరించుకున్న తర్వాత ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఇంకా ముందుకు సాగేటటువంటి జ్ఞానాన్ని, ఓర్పుని, సహనాన్ని దేవుడు దయచేయాలని కోరుకుంటా.
ఓకే, నెక్స్ట్.
అదే
అదే సరే, అందరూ మీ అభిప్రాయాలు చెప్పారు, మీ ఆలోచనలు చెప్పారు. బైబిల్ దగ్గరకు వచ్చేటప్పటికి కొంతవరకు అది కొంతవరకు అది
సాధ్యమైనంత వరకు అందరితో సమాధానముగా ఉన్నట్లు కృప దయచేయమని.
ఓకే, సాధ్యమైనంత వరకు అందరితోనూ సమాధానం
అందరితో సమాధానం.
సమాధానముగా.
ఆ వరం కోరుకుంటున్నారు. రాజేష్ ఏమో, రాజేష్ తమ్ముడు ఏమన్నాడు?
ఆత్మను సంపాదించే వరం కావాలన్నాడు.
ఆత్మలు సం అబ్బా, మంచి ఆశ ఉంది ఆయనకి. సరే, ఈ ఆత్మలు సంపాదించాలంటే దానికి ముందు ఒక వరం ఉండాలి, దేవుడు ఇవ్వాలి. అది నేను అడిగింది. మీరు కూడా ఏమన్నారు? మీరేం అడిగారు వరం?
మేము బ్రతికిన ఎంతకాలం ఎన్ని కష్టాలు శ్రమలు వచ్చినా ఓర్పు,
ఎన్ని నష్టాలు వచ్చిన
బతికినంత కాలము ఈ భూమి మీద ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్పు సహనంతో ముందుకు సాగాలి.
సహనం. ఉమ్. ఎన్ని శ్రమలు వచ్చినా సహనం. ఉమ్.
ఈయనేమో ఆత్మలు సంపాదించే వరం, మీరేమో ఎన్ని కష్టాలు వచ్చినా
ఆత్మను సంపాదించే వరం కావాలి. శ్రమలు. ఉమ్.
భూమి మీద ఓర్పుతో ఉండాలి అన్న వరం.
ఉమ్.
ఈ వ నువ్వు అడిగిన వరానికి ముందు పెద్ద వరం ఉంది. ఇవన్నీ ఆయన ఆత్మలు సంపాదించాలన్నా, నువ్వు దేవుడి కోసం సహించుకోవాలన్నా,
ఉమ్. అందరితో సమాధానంగా ఉండాలని.
సహోదరు ఏముంది,
అందరితో సమాధానంగా ఉండాలని.
అంద సాధ్యమైతే మనుషులందరితో సమాధానంగా ఉండాలన్నా అసలు దీనికి ముందు ప్రాముఖ్యమైన ఒక వరం ఉంది.
సమాధానంగా ఉండాలి. పరిశుద్ధాత్మ వరం వల్ల.
కాదు
ఉమ్.
అంటే ఇప్పుడు క్రైస్తవులు అంటే విశ్వాసులు అయిపోయారు కదా, బాప్తిసం తీసుకున్న తర్వాతేగా, పరిశుద్ధాత్మ దేవుడు లోపలికి వచ్చిన తర్వాతే విశ్వాసం అయ్యేది.
ఉమ్.
అయ్యి వచ్చిన తర్వాత ఒక వరాన్ని కోరుకోవాలి. ఏ వరాన్ని కోరుకుంటారంటే ఆయన పరిధిలో ఆయన చెప్పాడు, నీ పరిధిలో నువ్వు చెప్పావు, సహోదరి పరిధిలో సహోదరి చెప్పింది.
ఉమ్.
ఈ మూడిటికి ముందుగా ఆయన ఆత్మ కోసం నడవాలన్నా, నువ్వు సహించుకోవాలన్నా, ఈమె సమాధానం పడాలన్నా ఒక్క వరం కావాలి.
మారు మనసు కావాలి. మారు మనసు.
ఏ వరము
ఉమ్.
చెబుతున్నానండి. ఏ వరం అంటే ఇవన్నీ రావాలంటే నువ్వు ఎక్కడికి రావాలి?
దేవుని దగ్గరికి రావాలి.
ఎస్, నువ్వు ఎక్కడికి రావాలి?
దేవుడు.
దేవుని దగ్గరికి రావాలి.
దేవుడి దగ్గర రావాలంటే దేవుడు ఎక్కడుంటాడు?
సంఘం
దేవుడు ఏం నియమించాడు భూమి మీద?
సంఘాన్ని,
పరలోకానికి ప్రతిబింబంగా ఏముంది భూమి మీద?
సంఘం.
సంఘం
సంఘం ఉంది. అంటే ఆ సంఘంలోకి వచ్చిన నీవు దేవుణ్ణి ఏం అడగాలి?
సంఘాన్ని వెడలిపోకుండా కృపనిమ్మని.
అందుకనే కీర్తన గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము నాలుగో వచనంలో ఉందాయా,
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దాన్ని నేను
దావీదు గారంట ఒక వరాన్ని అడిగేశాడంట. ఏ వరం?
యెహోవా ప్రసన్నతను చూచుటకును,
యెహోవా ప్రసన్నతను చూసుటకును,
ఆయన ఆలయంలో ధ్యానించుటకును,
అబ్బా ఆయన ఆలయంలో ధ్యానించుటకును,
నా జీవితకాలం అంతయు
నా జీవిత కాలం అంతయు,
నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
అబ్బా అది వరం. అర్థమైందా?
ఉమ్.
అదే ఎంత బాగుంది చూడైనా. జీవితకాలం మొత్తం ఏం ఎడలు పోకూడదు.
నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
అది అక్కడకొత్తే నువ్వు ఆత్మలు సంపాదించాలన్నా, నువ్వు దేవుడి కోసం సహించుకోవాలన్నా, నువ్వు అందరితో మనుషులందరితో సమాధానంగా ఉండాలన్నా, నువ్వు ఒక్క దినము, ఒక్క రోజు, ఒక్క వారం కూడా ఏం మిస్ అవ్వకూడదు, దేవుని సన్నిధిని మిస్ అవ్వకూడదు.
సహించాలన్నా, ఆరాధన మిస్ అవ్వకూడదు.
ఇది ప్రశ్న, ఇది జవాబు.